Gundeninda Gudigantalu ఫిబ్రవరి సెవెంత్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శృతి కోసం తయారు చేసిన జ్యూస్ని రోహిణి విసిరమ్మంటుంది కదా. ఇంక రోహిణికి సీన్ అయితే అర్థమైపోయి వాళ్ళ అత్తగారికి ఈరోజు పాకెట్ మనీ ఇస్తుందనమాట. తనని బుట్టలో వేసుకోవాలని ట్రై చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. రోహిణిని శృతికి జ్యూస్ తీసుకెళ్ళమని చెప్తుందనమాట. ఇంకా బాలు పరిస్థితి అర్థమైపోయి మొన్నటి వరకు మలేషియా మలేరియా నిన్ను ఎత్తున పెట్టుకొని చూసుకుంది, ఇప్పుడు ఆ డబ్బులమ్మ బంగా ఆ డబ్బుడమ్మ బంగారం తీసుకురావడంతో నిన్ను వదిలేసింది అనేసి హేళన చేస్తాడనమాట. మరి ఏం పద్ధతి పార్లర్ అమ్మ నువ్వు మలేషియా నుంచి అంతకు మించి తీసుకొచ్చివ్వు, నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది, అంత ఆ అమ్మాయి కన్నా ఎక్కువ తీసుకొచ్చి నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది, ఆ జ్యూస్ గ్లాస్ టౌన్గా తీసుకుని వెళ్ళి మళ్ళీ మీ చేతికే వస్తుంది అనేసి అంటుందన్నమాట. ఇంకా శృతి దగ్గరికి రోహిణి జ్యూస్ గ్లాస్ తీసుకొని వెళ్తుంటే thanks Meena అంటుంది. మీనా కాదు నేను శృతి రోహిణి అంటుందన్నమాట. ఇంకా శృతిసి జ్యూస్ ఇచ్చేసి రూమ్లోకి వెళ్తూ కూర్చుంటుంది. మొన్నటి వరకు నన్ను స్పెషల్గా చూసేవాళ్ళు ఇప్పుడు ఆ శృతి వచ్చినప్పటి నుంచి మరో మీనాలా తయారు చేసేసినట్టుందని చెప్పి బాధపడుతుంది అనమాట రోహిణి. ఇంకా శృతి కిందకి వెళ్ళి నెయిల్ కటర్ కావాలని అడుగుతుంది అనమాట. నెయిల్ కటర్ ఎందుకమ్మా, మన ఇంట్లోనే పెద్ద బ్యూటీషియన్ ఉంది కదా, నా పేరు మీదే బ్యూటీ పార్లర్ కూడా పెట్టింది, తను నీకు మంచిగా చేస్తుంది, నాకు ఒకసారి మసాజ్ చేస్తాను, నీ నొప్పులు పోయాయి, మన రోహిణి ఉంది కదా చాలా బాగా నిద్రపోయాను, నీకు కూడా నెయిల్స్ కట్ చేస్తుంది, ఆ తర్వాత మసాజ్ కూడా చేస్తుంది అనేసి అంటుందన్నమాట. అనేసి అమ్మ ఇంక రోహిణి అని పిలుస్తుంది ప్రభావతి. ఏంటా ఆంటీ అంటే అదేదో గోర్లతో చేస్తారంట, అదేంటమ్మా అంటే అదే పెడిక్యూర్ మ్యానిక్యూర్ అంటారా ఆంటీ అన్నదనమాట. ఇంకా శృతి ఇలా రామ్మ అనేసి రోహిణి అని శృతి కంట చేసి పెట్టమ్మా అని రోహిణికి ఆర్డర్ వేస్తుంది అనమాట. సరే ఆంటీ అనేసి ఒప్పుకుంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో చూడాలని మీనా ఆసక్తిగా చూస్తూ కొంచెం ఆ దగ్గరికి వచ్చి చూస్తుందనమాట. కానీ ప్రభావతి మాత్రం నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ లోపలికి వెళ్ళి పని చూసుకోపో, ఏంటి అంతలా చూస్తున్నావు అనేసి కోపడుతుంది అనమాట. అప్పుడు శృతి ఆపేసి చూడండి ఆంటీ రోహిణి బాగా చేస్తుంది కదా, అయితే నాది అయిపోయిన తర్వాత నువ్వు కూడా చేయించుకో మీనా అని అంటుంది అనమాట శృతి. కానీ ప్రభావతి మాత్రం దానికి ఎందుకమ్మా, అదే దానికి ఎందుకు, ఖాళీగా ఉన్న టైంలో గోర్లు కొరికేసి తుప్పు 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 తుప్పుకని ఊసేస్తుంది, దానికి అవసరం లేదంటుంది అనమాట అని మీ నాన్న మళ్ళీ అవమానిస్తుంది. ఇక అయిన తర్వాత రోహిణి మళ్ళీ తన గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవాలని ఒక ఐడియా వేస్తుంది అనమాట. తన ప్లాన్లో భాగంగా తన అత్తయ్యకి మంత్రి వెళ్ళి విద్య తన ఫ్రెండ్ విద్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది అనమాట. మా అత్తకి ఎలా ఐదు వేలు ఇవ్వాలని నా గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవాలని అనుకుంటున్నానని అంటుందన్నమాట. అదేంటి ఇప్పుడు ఇప్పటికిప్పుడు నువ్వు పార్లర్ అమ్మేసి నువ్వే జాబ్ చేస్తున్నావు, ఇప్పుడు ఐదు వేలు అంటే ఎలా వస్తాయి, అవ్వదు కదా, పర్లేదు నా గౌరవం నేను తెచ్చుకోవాలంటే ఇవ్వాల్సిందే, మరి ఇలా నెల నెల ఎన్నాళ్ళు ఇస్తావు అంటే లే కొన్నాళ్ళ కొన్నాళ్ళు ఐదు వేలు ఇచ్చి తర్వాత తగ్గించేస్తాను, అయితే నాకు ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి ఐదు వందల నోట్లు ఇచ్చి డబ్బులు తీసుకొని వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి యాభై నోట్లు తీసుకురా అంటుందన్నమాట. యాభై నోట్లు ఎందుకే అంటే ఆవిడ కన్ను పెద్దది కదా, ఎక్కువ నోట్లు ఉంటే ఎక్కువ విలువ ఉంటుంది అనేసి అంటుందన్నమాట వాళ్ళ తన ఫ్రెండ్ విద్య విద్యతో. అప్పుడు విద్య అంటుంది నీకు తెలివే తెలివే మామూలు తెలివే కదా తల్లి అంటుందన్నమాట. ఇంకా రోహిణి అవి తీసుకొని వెళ్ళి ఆంటీ మీకే అని ఇస్తుంది అనమాట. ఇదేంటమ్మా ఇంటి ఖర్చులకి ఇచ్చేసావు కదా అంటే, లేదంటే మీకు పాకెట్ మనీ నేను నెల నెల ఐదు వేలు ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుందన్నమాట.
అప్పుడు పక్కనే ఉన్న మీనా కూరగాయలు ఒలుచుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మా నువ్వు ఊరికే అవసరాలు కదా ఉంచుకో అంటే, లేదా అంటే మా అమ్మని మీలో చూసుకుంటున్నాను అని చెప్పేసి బిస్కెట్ వేస్తుంది అనమాట. అసలు ఆ కష్ట కవర్ తేగానే ఏంటమ్మా ఇవి, ఫస్ట్ రోహిణి రాగానే ఏంటమ్మా నువ్వు వచ్చావా, నేను ఇంకా శృతి వచ్చిందేమో అనుకున్నా, ఏంటా అంటే నేను ఎప్పుడే రాకూడదు, నువ్వు కొంచెం లేట్గా వస్తావు కదమ్మా అందుకని అలా అన్నాను అంటుంది. డబ్బులు కవర్ దగ్గర ఇది ఏంటమ్మా ఫారెన్ నుంచి చాక్లెట్లు వచ్చాయి శృతికి ఇచ్చి రాపో అంటుంది. అప్పుడు రోహిణి మనసులో తిట్టుకుంటుంది అనమాట, ఇవి చాక్లెట్లు కాదు బిస్కెట్లు నీకు వేయడానికి తీసుకొచ్చానని అంటుందన్నమాట. ఇంకా తన అవసరం ఏం అవసరం వచ్చినా నన్ను డబ్బులు తీసుకొని సంతోషపడి, చూసారా నన్ను ఎంత బాగా చూసుకుంటున్నావు తల్లి, ఏ అవసరం వచ్చినా నన్ను అడుగమ్మా అని చెప్పి రోహిణికి డైలాగ్స్ వేస్తుంది అనమాట. ఇంకా తర్వాత నేను వేసిన బిస్కెట్స్ వర్కౌట్ అయ్యాయా లేదా అని తెలుసుకోవడానికి రోహిణి, ఆంటీ నేను ఈరోజు బాగా నిలబడి నిలబడి అలసిపోయాను అని వెళ్తుంటే, అవునమ్మా నీకు మీనా జ్యూస్ తీసుకొస్తుందిలే వెళ్ళు. రోహిణి చూసి, ఏ మీనా కూర్చొని కూరగాయలు కోసే మీనా వెళ్ళి రోహిణికి జ్యూస్ ఇచ్చిరాపో అని మళ్ళీ మీనా మీదకే వెళ్ళిపోతుంది అనమాట. ఆ మాటలు వినేసరికి రోహిణి అబ్బా బాగా వర్కౌట్ అయ్యాయిగా అనేసి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. రోహిణి డబ్బులు ఇవ్వడం మనోజ్ దొంగచాటుగా చూస్తాడనమాట. అది వీళ్ళందరికీ తెలీదు. చూసి ఆవిడ ఏంటి డబ్బులు ఈ డబ్బులు ఎక్కడ పెట్టుకోవాలి ప్రభావతి, నా దగ్గర రూమ్ కూడా లేదు కదా, రవి రూమ్లో పెట్టి ఒక మాట చెప్తానులే అని అనుకుంటుంది. వెళ్ళి లోపల పెట్టగానే వస్తాడనమాట. అమ్మా డబ్బులు కావాలంటే నా దగ్గర లేవురా, అసలు నువ్వు ఉద్యోగం సత్యోగం చూసుకోవా, పనికి మాలేదవా, బా పార్కులో బెంచ్ల మీద పడుకోవడం గారెలు పొడి తప్పితే నువ్వేం చేయలేవా అంటే, లేదా మనకు డబ్బులు కావాలి అంటే నాకు లేవురా అంటే రోహిణి ఇచ్చింది నేను చూసానమ్మా అంటాడనమాట. అది కొంచెమైనా ఇవ్వవా అనేసి అడుగుతాడు. కనీసం నీకు సిగ్గు అనేది లేదారా, నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నీ ఆవిడిస్తుంది అని చెప్పి, నా అసలు నువ్వు ఇంత తయారు చేసింది నేనే కాబట్టి నన్ను అనాలి, నువ్వు ఇలా దత్తమ్మలా తయారవుతా నేను అనుకోలేదని చెప్పేసి మనోజ్ని బాగా తిడుతుంది అనమాట. తర్వాత కొంచెం డబ్బులు ఇస్తుంది. అమ్మ కొంచెం అంటే యాభై రూపాయలు ఇస్తాను, వారానికి సరిపడా బఠానీలు కొనుక్కొని తిను అని ఒక సెటైర్ అయితే వేస్తుంది అనమాట. అమ్మ అలా కాదమ్మా కొంచెం ఇవ్వమ్మా అంటే అప్పుడు ఇస్తుందన్నమాట, డబ్బులు ఇస్తుంది. ఇంకా వాళ్ళ ఆల్ సీన్ అయిపోతుంది అనమాట. ఇంకా బాలు రాగానే సత్యం గారు తిన్నారా నాన్న అని అంటాడు అనమాట. చూసారా మిన్ని మిమ్మల్ని అడుగుతున్నాడు నన్ను ఏం అడగట్లేదు అని అంటుంది. ప్రభావతి ఫీల్ అవుతుంది. ఏమ్మా తిన్నావా అంటే అడిగించుకున్నాక నాకు అవసరం లేదులే అని అంటది ప్రభావతి. ఇంకా అప్పుడే మీనా వస్తుందనమాట. వచ్చి రండి ఏవండి పైకి వెళ్దాం పదండి, భోజనం అంటే పైకే తీసుకొచ్చాను పదండి అంటుందనమాట. పైకి ఏమండి మీరు కూడా రేపటి నుంచి అత్తయ్య గారికి నెల నెలా కొంత మనీ ఇవ్వండి అంటే ఎందుకే అంటుంది ప్రభావతి. ఇంకా వాళ్ళు తలుపేసుకునేసరికి వాళ్ళిద్దరిని అలా తీసి మీనా బాలుని అలా తీసుకెళ్ళేసరికి ప్రభావతి వాళ్ళని చూసి కుళ్ళుకుంటుందనమాట. చూసి ఎందుకే అంటే రోహిణి ఇచ్చిందండి నెల నెలా ఐదు వేలు ఇస్తుందంట అన్నీ అంటే ఎందుకు ఇలా ఇస్తుంది, ఒకవేళ రోహిణి ఏదైనా నిజం దాస్తుందా ఏంటి అనేది వీళ్ళిద్దరికీ అనుమానం వస్తుందన్నమాట. దాని గురించే చర్చ, ఈ ఎట్లయినా ఈ పార్లర్ అమ్మ ఏం దాస్తుంది ఏంటి అనేది మొత్తం నేనే కనిపెట్టి బయట పెడతాను అని చెప్పి బాలు అంటాడు. అప్పుడు సరేలేండి మీరు వెళ్ళి స్నానం చేసి రండి భోజనం చేద్దరు కానీ అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారనమాట.
ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏమొస్తుందంటే బాలుని మీనాని వేరు కాపురం పెట్టించడానికి బయటికి పంపించాలనుకుంటుంది కదా ప్రభావతి, అదైతే అమలు చేసే ప్లాన్లు అయితే ఉన్నాయి ఉన్నారు. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. మరి సోమవారం వరకు వెయిట్ చేయాల్సిందే కాబట్టి సోమవారం ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.